నేను ఏమంటున్నానంటే మనం తిరిగేది మీరు బాగుండాలనే ఉద్దేశం మీదనే మనం చేసి తిరుగుతున్నాము.
అదే అదే అంతే.
ఆ కాలం నుంచి ఈ కాలం దాకా మీరు బాగుపడాలి. ఇట్లే రైతులు బాగుపడితేనే దేశం బాగుపడుతుందని అప్పుడు చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాము.
అదే.
ఇంకా కొద్దిగా మంచిగా ముందుకు పోయాం. ఇప్పుడు ఇబ్బందులు ఏమీ లేవు. దీని ముందు కొద్ది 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 ఇబ్బందులు ఉంటాయి. ఇంకా రెండు సంవత్సరాలు పోతే ఇక ధూమ్ధామే మనది. మీరు అంతలో మీరు ఒకటి రెడీ చేసుకున్నారంటే ఏదో ఒక బండి పెట్టి చేసుకొచ్చుకుంటారు, మీ పనులు మీరు చేసుకోవచ్చు. నేను చెప్పేది మీకు అర్థమైందా?
అదే అదే అదే.
అందరు కట్టకట్టుకుని ఆడ వచ్చేందుకన్నాను. ఏడో ఒక కావాల కావాలనుకుంటే మన మనసులో మనిషిని ఇక్కడ పెడతాం మీకు
ఒక డీలర్ ఉంటే ఒక డీలర్ తీసుకుంటే
సరే.
తోడుగా. కొన్ని రోజుల దాకా అలవాటు అయ్యేదాకా, అలవాటు అయిన తర్వాత మీరే చూసుకుంటారు.
అదే అదే అదే.
కానీ చంపడానికి ఒక మనిషి ఉంటున్నట్టే ఆ మనిషిని మేము ఆడ బాగా ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తాము.
చెప్పటానికి చెప్పటానికి ఒక మనిషి ఉంటే
ఇప్పుడు ఉండేవాళ్ళు మన దగ్గర ఉండేవాళ్ళు ఇంచుమించు నాలుగైదు సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా, ఆడనే పని చేసుకుని
ఉన్నారు. అవును,
అదే అదే.
వాళ్ళకి అన్నీ తెలుసు కదా. వాళ్ళు అంత పెడతాము, మీరు చేసుకోండి. కుదిరితే, కుదరలేదంటే ఏ ఇబ్బంది లేదు, మళ్ళా హైదరాబాద్ దారి
అదే హైదరాబాద్ వచ్చి
వచ్చురే రారి వచ్చి మళ్ళీ తీసుకోరు.
కట్టాలి.
అందరూ పది ఇరవై మంది ఆడిపోయే వాళ్ళు ఒకరిడ పెడితే అందరికి అవసరం ఉంటుంది. ఇరవై మంది ఉన్నవాళ్ళు పెట్టు.
ఎవరో పైసలు ఉండేవాళ్ళు ఎవరో ఒకరు పెట్టుకుంటే వాళ్ళు బతికిపోతారు, మీరు బతికిపోతారు. ఎందుకు అనవసరంగా ఖర్చులు?
నమస్కారం.
ఎక్కడ
ఇంకా ఇక్కడ ఫీల్డ్ ఇటు ఉంది, అటు సైడ్ ఉంది.
టోటల్ మొన్న మొన్ననే పెట్టినాము మిరప తోటలు.
ఇది మిరప
పత్తి అరవై రోజులు అవుతుంది.
పత్తి
పత్తి చూద్దాము, మిరప పత్తి.
మిరప తోటలు కూడా చూడవచ్చు.
మందులు తీసుకొచ్చిన సంది నెల రోజులు కంటిన్యూ కొట్టుడే.
అవును అవును అవును.
అందరి ఒక రెండు రెండు స్ప్రేలు అయినా అంతే.
ఇది వాడిందా ఇది?
ఇది వాడింది ఒకటి
మరి అది కూడా బాగానే ఉందిగా.
నేను కొద్దిగా ముడత దీనంతా
అది ఆకు ఇది
ముడత ఉంది.
పక్క
దీనికి
ముడుతుంది ముడుతుంది.
కొద్దిగా కొద్దిగా ముడుతుంది.
కొద్దిగా ముడుతున్నది.
ఇది ముంచినదే, ఇది రెండు ఒకటే టైంలో ప్లాంటేషన్,
రెండు ఒకటే టైంలో పెట్టినాయి.
కానీ కొట్టని వల్ల ముడుతుంది.
అది తోటలు కానీ అది
తెల్లదోమ ఉంది.
తెల్లదోమ ఉన్నది.
ఉన్నది ఇదేంది?
వీళ్ళు మన మందు వాడలేదు, వేరే మందు వాడింటారు కదా.
వేరే మందు
వేరే మందు, వేరే వేరే మందు వాడి
వేరే మందు మన మందు వాడలేదు, వేరే మందు వాడింటారు.
దీనికి రెండు సార్లు కొట్టినా మన మందులే, రెండు డోసులే.
అదే
ఫస్ట్ డోసు సగం డోసు వచ్చింది, రెండు డోసు ఫుల్ డోసు. మూడు సంవత్సరాల నుంచి పత్తికి తోటకు అన్నిటికీ
నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
ఎందుకు వాడలేదని
నాలుగు నాలుగు
నాలుగు పని చేస్తానాయి అందుకోసం.
చాలా మంది వాడగానే ఉన్నారు కదా,
ఉన్నారు
డబ్బులు కొంతమంది
అది కూడా వాడిందేనా?
జేపీది అదే, జేపీది అదే.
ఒత్తు ఉంటే పెరుగుతాయి. ఇప్పుడు ఈ సెట్టు ఉంది, ఈ సెట్టు పక్క ఇంకో సెట్టు పెట్టినావు అనుకో, సూర్యదేశం కోసం పోటీ పడిపోయి పెరుగుతుంది.
రెండు పూట పూట
అదే కొద్ది దూరం పెట్టుకున్నావు అనుకో, ఇది తిండి తీసుకుంటుంది, ఈ సెట్టు తిండి తీసుకుంటుంది, నిమ్మలంగా పెరుగుతుంది, కాత ఎక్కువ ఉంటాయి.
కానీ దీంట్లో పలస ఉన్నంత కూడా చిక్క ఉన్న దాంట్లో ఉండదు,
ఉండదు
రాదు.
ఉండదు,
ఉండదు, కాయలు తక్కువ ఉంటాయి.
హైట్ ఎక్కువ
కాయలు తక్కువ ఉంటాయి. కాకపోతే ఎత్తుగా అనిపిస్తుంది, బాగా గంభీరంగా అనిపిస్తుంది.
అయ్యో ఓ సూచన కదా అమ్మో, ఇంకా ఇప్పుడు ఈ సెట్లు చూడండి.
ఇప్పుడు ఆ సాల్పత్తికి దీనికి తేడా
సాల్ సాల్పత్తి అది,
అది మన జయప్రకాష్, అది మన జయప్రకాష్ అది.
సాల్పత్తి ప్రకాష్ అన్న
సాల్పత్తి
సాల్పత్తి ఇదేమో డబ్బా పత్తి.
సాల్పత్తి దగ్గర దగ్గర ఉంటుంది కాబట్టి ఎత్తు అనిపిస్తుంది.
డెబ్బై ఒకటి నలభై నలభై
ఇది డబ్బా పత్తి ఓకే, నేనేమంటే సాల్ పత్తి కూడా ఎడలు పెట్టేసి ఒక రెండు అడుగులు లేకపోతే అడుగున్నరకు ఒక మొక్క పెట్టుకోండి.
ముప్పై నలభై
సాల్ పత్తి కూడా పెట్టచ్చు, సాల్ పత్తి మంచిది. విపరీతంగా పెరిగిపోయింది చూడు, చూసేందుకు బాగా ఆహారం బాగుంటాయి.
బాగా తొందర పడడానికి
ఈ సన్ చూస్తే ఇంత పొడుగు పెరిగినాయి అనుకుంటాడు. ఎప్పుడైనా ఏ పంట అయినా కొద్ది పలసగా పెట్టుకోండి.
పురుగు మందు కలపలే,
ఎన్ని ఎన్ని బాగా కదా.
పురుగు మందు కలపాలి సార్.
ఎప్పుడు గూడ వచ్చేసిందో పురుగు ముందు కలిపిందో చూడండి సింపుల్గా.
చూడండి అది.
ఇవన్నీ మనకు వద్దు.
అవును
గూడ వచ్చేసింది నలభై ఐదు యాభై రోజులు గూడ వచ్చేస్తాయి.
పెంచుకో
ఒకసారి పురుగు ముందు కొట్టుకుంటే చాలా రోజుల దాకా ఉండిపోతాయి.
స్టార్ట్ అవుతుంది, అది ఎక్కడికైనా కానీ
పెద్ద పురుగు స్టార్ట్ అయినా పర్వాలేదు, ఏదో కొట్టుకుంటే ఒకసారి వెళ్ళిపోతుంది. గులాబీ రంగు పురుగు స్టార్ట్ కాకూడదు, మెయిన్ అది
స్టార్ట్ కాదు. మెయిన్ అదే కదా గులాబీ. కానీ రెండు సంవత్సరాల నుంచి అయితే లేదు గులాబీ రంగు పురుగు వస్తలేదు.
మంచిదే.
లాస్ట్కి వస్తుంది.
లాస్ట్
లాస్ట్
లాస్ట్కి వస్తే ఎనభై రోజుల తర్వాత ఖచ్చితంగా గులాబీ రంగు పురుగుకు మందు కొట్టుకోండి, నివారణ కొట్టుకోండి.
లాస్ట్ ఎండింగ్ లా
మొదట్లో వస్తే మొదట్లో, లాస్ట్లో వస్తే లాస్ట్లో.
మూడు సార్లు అయ్యే కొడతాం వరుసగా. ఇంకా ఇది మన మందులు కొట్టింది, అది వేరే మందులు కొట్టింది. అది గడ్డి మందు కొట్టని కదా, అది లోకల్ మందులు ఇక్కడి.
వాస్తవం అయితే మందు దుక్కిలోనే వేసుకోవాలి, దుక్కిలో వేయాలి.
అదే అది గడ్డి మందు కొట్టడే,
అది మంద మందం ఉంది ఆకు, ఇది పతలా ఉంది.
ఏది పత్తలో ఉంటాయి, ఇవేమో దొడ్డుకుంటాయి.
ఆకు అది అది మందం ఉన్నది, అది మందం ఉంది అది.
ఆల్మోస్ట్ దోమలు ఉన్నాయి కదా దాంట్లో.
వరి పొలాలకి ఇప్పుడు వరి
వరి పొలాలకు
వరి పొలాలు వాడండి, వరి పొలాలు ఖచ్చితంగా వాడండి.
పొలాలు బాగున్నాయి.
ఇప్పుడు వాడమంటారు, ఇంత మటు కొట్టలేదు, మందు అయితే
వరి పొలాలు వాడితే
కొట్టలే మేము మందులు.
కొట్టలేదు.
ఎన్ని రోజులు అయినాయి నాటి?
వరి పొలాలు
నెల అయింది,
నెల ఇరవై రోజులు.
నెల అయింది. మీరు ఏం చేయండి అంటే, నీ ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఒక ఐదు ఎకరాలకు నాలుగు ఎకరాలు, రెండు ఎకరాలు కొట్టు, రెండు ఎకరాలు
నాలుగు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు వేరేది కొట్టు, దానికి దీన్ని తేడా తెలుస్తుంది.
కొట్టబగా కొట్టబగా నీ ఇష్టానికి వదులు. దీని మాత్రం నేను చెప్పినట్టు కొట్టుకునే పో. నీ ఒకసారి రెండు సార్లు వాడిన తర్వాత నువ్వు ఆటోమేటిక్ దానికి కూడా వెళ్ళిపోతావు. బాగుంటే ఎవరైనా చేసుకుంటారు అబ్బాయి.
చేసుకుంటాం.
ఇవన్నీ ఎందుకు వచ్చిన బాధ, చెప్పులు ఎందుకు
ఒక బిట్టు మందం కొట్టి చూసుకుంటే మనకు కూడా అర్థమైపోతుంది వరి పొలానికి.
అర్థమైతుంది. నెక్స్ట్ ఇయర్ మొత్తం వాడుకోండి.
తర్వాత దాన్ని బట్టి మనకి తేడా తెలిస్తే వరి పొలాన్ని ఏ సంగి వాడవచ్చు.
ఏ సంగ వాడచ్చు చూస్తే రెండే కాన్న
మీ పైసలు చూసుకోండి. ఒక రాంగ్ పైసలు ఉన్నాయి ఎక్కువ లేదనుకుంటే ఒక లీటర్ వేసుకోండి.
తెచ్చి కొడదాం, నాలుగు ఎకరాలు నా ఉన్నది నాలుగు ఎకరాలు చూద్దాం, కొడదాం, చూద్దాం.
ఒకసారి చూస్తే ఏర్పడుతుంది.
అట్లా నెల నెల అవుతుంది అనుకో నాటాయి నెల.
మూడు ఎక మూడు ఎకరాలు కొట్టుకో, ఒక ఎకరా వదిలిపెట్టు.
అట్లా నాలుగు ఎకరాల కాడ ఒక ఎకరం వదిలిపెట్టి ఆ మందులు వాడి దీనికి దానికి తేడా తెలుస్తుంది.
అంతా వదిలిపెట్టండి. ఉండే దాంట్లో నేను చెప్పిపోతున్నానని చెప్పి వాడుకోబాకండి. అన్నీ వదిలిపెట్టండి. సగం సగం వాడుకోండి, లేదా ముప్పావు వాడుకుని పావులంతా వదిలిపెట్టండి. ఈ సంవత్సరం మీరే కట్టి ఎదురు చూసుకుంటారు. ఇంకా ఎవడు చెప్పినా చెప్పలేదన్నా కొట్లాడైనా చూసుకొచ్చుకుంటారు గారు.
మీ తెగులుకు పొలంలో కమ్మరు.
అదే అంటలేడు, అదే అడుగుతానా నేను.
అదే
పొలాలకి ఏమైనా ఉన్నాయా తెగుళ్ళకి?
పొలాలు వరి పొలాలు ఎక్కువ ఉండుట్లా వరి పొలం ఉన్నాయా?
దేని పొలానికి ఎవరిగా ఎందుకు లేదు, బంగారులాగా చేసుకోవచ్చు కదా.
ఉన్నాయా?
మరి నేను సార్ని అడిగితే లేవు అన్నాడు కదా.
మా అడుగుతలేవన్నా.
ఎందుకు అవన్నీ? మీరు ఎవరన్నా ఒకరు నాకు ఫోన్ చేస్తే నేను చెప్తా కదా.
అయితే నాకు ఒక పది ఎకరాలకు తీసుకొచ్చుకుంటా నేను.
ఇప్పుడు ఏంది తెగులు?
అగ్గి తెగుళ్ళు వస్తాయి,
ఈ నెల అవుతుంది అంతే వేసి
అగ్గి తెగులు సరే రైట్, ఇంకా
పాంపొడ తెగులు,
పాంపొడ తెగుళ్ళు, వాటికి
పాంపొడ తెగులు, ఇంకా
పొడి తెగులు, దోమ దోమ
దోమ,
దోమ,
దోమ, అంతే కదా.
మోగి పురుగు, మోగి పురుగు,
దోమ పురుగు, మొయ్యి పురుగు,
మగి పురుగు.
మొగి పురుగు అంతే కదా.
ఇవే మూడు.
మొగి పురుగు నివారణ వాడుకోండి. తెగులుకి వచ్చి వేరే మందు ఇస్తారు.
ఒక క్వింటల్న్నర వడ్లు ఎక్కువ వెళ్ళినాయి.
వినోదం
నేను వాడిని ఆల్రెడీ ఒక ఎకరన్నరకు.
ఎకరన్నరకి
అవి రెండు మన మాది పుష్టి ఉన్ను ఆయిల్ ఫస్ట్ రౌండ్ కొట్టిన, మళ్ళీ సెకండ్ రౌండ్ నివారణ ఉన్ను వరంగల్ రైతు చెప్పిండు నాకు ఇంకా అన్నట్టు ఆయన.
పుష్టిని ఆయిల్ని.
అట్లా కొడితే ఒక క్వింటల్న్నర ఇవి ఆట సామాన్ దానికన్నా క్వింటల్న్నర వడ్లు ఎక్కువ వెళ్ళినాయి. మనం రెండు సార్లు కొట్టినాం.
మీరు వరి ఈడ ఎక్కువ ఉంటుందంటే మీరు ఏం చేయాలంటే నాటిన పదిహేను రోజులకు ఒకసారి, ముప్పై రోజులు ఒకసారి, నలభై ఐదు రోజులు ఒకసారి, అరవై రోజులు ఒకసారి వాడుకుంటే నివారణ కూడా వాడుకున్న పనులు ఉండవు.
ఈ మీరు ఎవరు వస్తలేరా?
దోమ కూడా రాదు, దోమ పోటు కూడా రాదు. మందే కొట్టుకోవద్దు, కెమికల్ లేకనే మనం వడ్లు పండించుకోవద్దు. మీరు వరి ఎక్కువ ఉన్నాయంటే ఒకటి చేయండి.
అంటే దానికి వేరే
మీ
ఉన్నాయి.
మందులేనా ఇవే మందులా?
ఇవే మందులే, మన మందులే. నేను ఇప్పుడు ఈడ మీకు చెప్పొచ్చేది ఏంటంటే వరి వేసుకున్నాడు ఎవరన్నా కానీ
వరి అందరికి ఉంది.
వరి ఎక్కువ ఉంటుంది.
నాటిన పదిహేను రోజు కిందికి మీరు ఏమైనా వేసుకోండి. వీలైతే మనం ప్యూర్ ఆర్గానిక్ చేయాలంటే మేము ఇచ్చే దీన్ని వేసుకోండి, లేదా నూనెలు కూడా కిందికి వేసుకోవచ్చు. లాస్ట్ మనం దమ్ము గుమ్ము కొట్టేసి నాటుతాం కదా, నాటేటప్పుడు మీరు డిఏపి చల్లుతారా? చల్లుతారు కదా, దాంతో పాటు నూనెను కూడా ఎన్ని లీటర్ అని చెప్తాము. ఆ లీటర్ నూనెను ఇసుకలో కలుపుకునే లేకపోతే స్ప్రేలు పెట్టి కొట్టేయండి. మళ్ళా ఒక మడి నుంచి ఇంకొక మడి నీళ్ళు మాత్రం పోకూడదు.
పోకు దాంట్లో దాంట్లో ఇనికి
దాంట్లో దాంట్లో ఇంగిపోయిన తర్వాత నీళ్లు పెట్టుకోండి, ఏం కాదు. ఇంగిపోయింది అనుకోండి ఆయిల్ కూడా కిందికి వాడుకోవచ్చు. మీరు ఆయిల్ మా ఎరువులు అందరికీ ఇచ్చేందుకు కుదరదు కానీ ఊరి కొద్దిగా ఇవ్వచ్చు, కానీ ఆయిల్ వాడుకున్నారంటే కంప్లీట్గా ఆర్గానిక్ వచ్చేస్తాయి.
ఈ కెమికల్ మందులు కొడితే కాయ వాసన, కారం వాసనే, కాయలు కూడా వాసనే.
మన అదే అదే కదా తింటున్నాం పూర్వకాలం నుంచి.
అదే అదే
మీరు ఆ పని చేసుకోండి. చేసుకున్నాం అంటే ఒడ్లు కూడా తీసుకుంటాం మనం. ఒడ్లు తీసి బియ్యం ఆడిచ్చి రైతులకి విషం లేని తిండిని తినిపిద్దాం. ఏం పంపమని ఏమున్నాయి?
ఆడుకోవచ్చు అంటాడు, ఇస్తా అంటాడు, తెచ్చుకుందాం
ఆర్గానిక్
అవునా సార్? ఇప్పుడు మరి పెరుగుడు ఏమన్నా బాగా పెరిగిపోతుందా సార్?
ఇంకేంది పోయి.
పెరగాలనుకుంటే ఒత్తుగా పెడితే పెరుగుతాయి. మన ఇది ఇది వాడదామంటే కొద్దిగా పలసగా పెట్టుకుంటే దుబ్బు ఎక్కువ కడుతుంది, ఎక్కువ దిగుబడి వస్తాయి.
అది
ఏ పంట అయినా కానీ ఒత్తుగా పెట్టుకున్నారంటే హైట్ పెరుగుతుంది.
ఎత్తు పెరుగుతుంది.
అది.
కొద్దిగా పలసగా పెట్టుకున్నారన్నట్టు కొద్దిగా మన పలసకంటే ఎకరానికి ఒక పది చెట్లు నాటేసి నాకు దిగుబడి రావాలంటే రాదు. కొద్దిగా పలసగా ఏ పంట పెడుతున్నారు ఏందని అడిగి తింటే దాన్ని తగ్గట్టు మేము చెప్తాము. ఆ ప్రకారం పెట్టుకుంటే దిగుబడులు ఎక్కువ పెరుగుతాయి.
కూడా.
పది కిలోల బ్యాగ్ మనకు. చిన్న పది.
దిగుబడులు బాగా పెరుగుతాయి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.